ఈరోజు లలిత సహృదయ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో టైలరింగ్ నందు శిక్షణ ఇప్పించిన ఈ కార్యక్రమానికి పూనుకుని ఉన్న ఒక తోటి సాటి మంచి మహిళ అయిన లలిత గారికి, ఈ అంతటినీ ఆర్గనైజ్ చేస్తున్న మరి సోదరుడు విజయ్కి, ఇతరత పెద్దల వేదిక మీద ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా మరి ఇక్కడికి విచ్చేసిన గౌరవ అతిథిగా జయామణి గారు, అదేవిధంగా సత్యరామ గారు, సత్య సుధామ గారికి, అదేవిధంగా కాళిదాస్ సుజాత గారికి, ఝాన్సీ లారెన్స్ గారికి, మునభర్త లలిత గారికి, లలిత చెప్తారు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ముఖ్య అతిథులుగా కె మధు గారు, శ్రీమతి మధుకుమార్ గారు, ఇక్కడ వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా వేదిక ముందున్న మహిళలు ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఒక శుభదినంగా నేను చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే మహిళలు నేర్పించడానికి ముందుకు రావడం ఆ మహిళల యొక్క ఉన్నతమైన సహృదయమైన మనస్తత్వానికి, మనం నేర్చుకున్నది ఇతరులకి నేర్పించాలన్న మంచి మనసుతో వచ్చిన మనో గారికి, అదేవిధంగా అసలు ఈ కార్యక్రమాన్ని మహిళలకు ఉపయోగపడేలా చేయాలన్న మంచి మనసున్న లలిత గారికి మొట్టమొదట మనం అభినందన తెలుపుకుంటూ, నేర్చుకోవాలన్న తపనతో వచ్చిన మహిళలు కూడా ప్రతి ఒక్కరిని, ఒక్కొక్కరిని కూడా ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నానని తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కొంచెం ఖాళీ సమయం వస్తే నాకు తెలిసి ఒక సాధారణంగా పుణ్య కుటుంబాల్లో ఎక్కువ భాగం ఒక సీరియల్స్ చూద్దాం, లేకపోతే ఏదన్నా బయట వాళ్ళతోటి కాలక్షేపం చేద్దాం, అంటే ఒక మహిళగా నేను అనకూడదు, చెత్త కబుర్లు చెదారం కాకుండా ఒక మంచి మనసుతో మన కుటుంబానికి ఉపయోగపడే, మనకు ఉపయోగపడే ఒక సబ్జెక్ట్ నేర్చుకోవాలన్న తలంపు వచ్చి మీరు అందరూ ఎదరికి రావడమే మీ సహృదయానికి నా నమస్సుమాంజలని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక మంచి సబ్జెక్ట్ నేర్చుకోవాలని తలంపు మహిళలకు వచ్చిందంటేనే వారు ఒక మంచి హృదయం ఉన్న, మంచి మనసున్న, ఒక మంచి మనస్తత్వం కలిగిన మహిళలుగా నేను ఎప్పుడు వాళ్ళ పరిగణనలోకి తీసుకుంటాను. ఇకపోతే ఈ కుట్టు మిషన్ నేర్చుకోవడం అనేది చాలా అత్యున్నతమైన విద్యగా నేను భావిస్తాను. అనేక విద్యలు, అనేక కళలతో పాటు ఎప్పుడు మిషన్ నేర్చుకోవడం, మిషన్ కుట్టడం ఒక చాలా మంచి సబ్జెక్ట్ మహిళలకి. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇంట్లోనే ఉండి ఆడుతూ పాడుతూ మన ఇంటి పనులు అన్నీ చేసుకుంటూ మనకి ఖాళీ ఉన్నప్పుడు.